ఎందుకు రావట్లేదు ఆ ఫలం మన దాకా? మనం తగ్గిపోయాం. లోపం మనలో ఉందండి. దేవుళ్ళో లోపాలు ఎత్తుక్కుంటా కూర్చుంటాం. దేవుడా నాకు ఈ కార్యం ఎందుకు చేయలా? దేవుడా నాకు ఈ కార్యం నాకు ఈ పరిస్థితి నుంచి బయటకు ఎందుకు తీసుకురాలా? ఎందుకు నా వ్యాపారం అభివృద్ధి చేయలా? ఎందుకు నా ఉద్యోగం అభివృద్ధి చేయలా? ఎందుకు నా కుటుంబం ఈ స్థితి నుంచి బయటకు తీసుకురాలేదని చెప్పి దేవునిలో లోపాలు ఎతకడం మొదలుపెట్టాం. కానీ నాలో లోపాలు నేను చూసుకుంటే ఆటోమేటిక్గా ఎన్ని లోపాలు ఉన్నాయో అన్నీ కూడా దేవుడి దగ్గర మోకరిస్తే మనకు కనిపిస్తాయి. కానీ మనం మనలో లోపాలు చూసుకోం, ఎవరిలో లోపాలు ఎతుకుతాం? నాకు చేయలా, నన్ను ఆశీర్వదించలా, నన్ను అభివృద్ధి చేయలా, మరి నువ్వేం చేసావు దేవుడు అని అడుగుతాడు. నువ్వేం చేసావు? సరే, నేను అభివృద్ధి చేయలేదు, నేను నిన్ను ఆశీర్వదించలేదు, నేను నిన్ను దీవించలేదు, నువ్వేం చేసావు అని అడుగుతాడు దేవుడు. ఏం చెప్తావు? ఎంతసేపు బైబిల్ చదివావని అడుగుతాడు. ఏం చెప్తావు? ఎంతసేపు ప్రార్థన చేసావని అడుగుతాడు. ఏం చెప్తావు? సమయం ఉన్నప్పుడల్లా సమయాన్ని వ్యర్థపరిచావే కానీ వాక్యంలో వాక్యం వినడానికైనా, వాక్యం చదవడానికైనా, కనీసం ప్రార్థనలో ఉండడానికైనా ఏమన్నా ప్రయత్నించావా అంటే ఏం చేయలేదు ప్రభు అంటే ఎలా ఆశీర్వదించాలయ్యా నిన్ను? ఎందుకు ఆశీర్వదించాలి నిన్ను? ఎందుకు ఆశీర్వదించాలండి మనల్ని?